नमस्ते वेलकम टू तो भावत मीडिया न्यूज़ బోడుపల్ మేచల్ జిల్లా బోడుపల్ కార్పొరేషన్లోని సాయి మారుతి నగర్ కాలనీలోని సీతారామాంజనీ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు దేవాలయం మీద జరుగుతున్న ఆరోపణలను తీవ్రంగా వ్యతిరేకించిన ఆలయ కమిటీ మీడియా సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియా గ్రూప్లలో కొంతమంది కావాలని దేవాలయం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు కాలనీ అసోసియేషన్ కమిటీ వచ్చి ఆలయ రిజిస్ట్రేషన్ కమిటీని రద్దు చేయడంలో మీ కమిటీని లీగల్ గా ఎలాంటి హక్కు ఉందో తెలుసుకోకుండా లీగల్ గా అయిన అయినా కమిటీని ఎవరు రద్దు మీకు సేవ చేయాలని భావనతో మీరు ముందుకు వస్తే ఆలయ వ్యవస్థాపక కమిటీ కలిసి కొన్ని రోజులు వర్కింగ్ కమిటీగా మీకు బాధ్యత అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు కార్యక్రమాలు నిర్వహిస్తే మీ కొనసాగిద్దాం అసోసియేషన్ నుండి ఎవరు ముందుకు ఒక లిస్ట్ ఇవ్వండి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం అంతేగాని దేవాలయ కమిటీ రద్దు చేసే హక్కు మీ కమిటీకి లేదు రెండు వేల పన్నెండులో చిన్న దేవాలయం ఉండేది ఆ సంవత్సరంలోని ఆలయ కమిటీ ఏడు మంది సభ్యులు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని తెలిపారు చివరిగా దేవాలయ కమిటీ తరఫున వ్యవస్థాపక అధ్యక్షుడి హోదాలో నేను భక్తులకి కమిటీ వాళ్ళకి అసోసియేషన్ మెంబర్స్ పెడుతున్న వాళ్ళకి కానీ నేను మనవి చేసేది ఏంటంటే ఏదున్నా సుహృద్వ మంచి వాతావరణంలో ప్రశాంత వాతావరణంలో ఏ డిసిషన్ తీసుకున్నా జరగాలి ఏదో అసోసియేషన్ కమిటీ వచ్చి దేవాలయ కమిటీని ఏదో రద్దు చేస్తాడని ఓరు చేయడానికి అది నీకు హక్కుందా ఫస్ట్ అది తెలుసుకో లీగల్గా ఒక కమిటీ ఇంకో కమిటీ రద్దు చేయడానికి నీకు హక్కుందా ఇది కూడా రాజ్యాంగబద్ధంగా అంటున్నావా ఇంకోటి అంటున్నావా ఇట్లా నీకు రిజిస్టర్డ్ కమిటీ ఇట్లా నీకు లీగల్గా రిజిస్టర్డ్ అయినటువంటి కమిటీని ఎవరు రద్దు చేయడానికి ఎవరికి హక్కు లేరు అయితే ఈ సందర్భంగా నేను మనం చేసేది ఏంటంటే ఖాళీ బస్సులకు కానీ భక్తులందరికీ ఎవరైతే సేవ చేద్దామని ముందుకు వద్దాం అనుకుంటుర్రో వెల్కమ్ రమ్మని చెప్తున్నాను నేను ఏంది ఇప్పుడు మేము ఈ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో ఇది కొన్ని రోజులు మీకు బాధ్యత అప్పగిపోవడానికి రెడీ ఉన్నది యాజ్ ఏ వర్కింగ్ కమిటీ ఒకటి ఫామ్ చేద్దాం వర్కింగ్ కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసి వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో అది కొన్ని రోజులు మేము మీకు అప్పగించేసి చూస్తాం మేము కూడా అబ్జర్వ్ చేస్తాం సార్ మీ పని విధానం నచ్చితే మిమ్మల్ని కంటిన్యూ చేద్దాం వర్కింగ్ కమిటీ లాగా ఫామ్ చేస్తాము ఎవరెవరైతే వద్దామనుకుంటూ ఒక లిస్ట్ ఇస్తారా లేకపోతే ముందుకు వస్తారా రండి మాట్లాడదాం మా కమిటీ దేవాలయ కమిటీ ఉంది మీ అసోసియేషన్ అంటున్నారు కదా అసోసియేషన్ కమిటీ తీసుకొని రండి కూర్చొని మాట్లాడదాం దానికి సంబంధించి ఫైనల్ డిసిషన్ తీసుకున్నాం ఈ దీనికి ఏదో జనాల మధ్యలో ఏదో అపోహలు సృష్టించి లేనిపోని లొల్లు టూ ప్రశాంతంగా ఉన్న కాలనీని ఒక టూ ఇయర్స్ నుండి లేనిపోని అలగేషన్స్ పెట్టి ఈ జనాల మధ్యలో ఒక ఏమంటుంది అది ఒక లొల్లి పంచాయతీలకు అలాంటి వాతావరణం సృష్టిస్తున్నారు ఇది మానుకోండి మంచిది కాదు కాలనీ వాసులు అది గమనించాలి భక్తులకి కాలనీ ఇదే ఇదేమన్నా విజ్ఞప్తి తర్వాత ఈ యొక్క దేవాలయం అనేది ప్రతిష్ట దిగజార్చకుండా మంచిగా మన దినదిన ప్రవర్ధమనమే వెలగాలంటే అందరూ సహకరించాలి అందరూ మంచి మన్ మంచి మనస్సుతోటి ముందుకు రావాలి ఏదో అలిగేషన్స్ చేసి లేని కొన్ని అలిగేషన్స్ ఇంత ముందు మా కమిటీ మెంబర్ చెప్పినట్టుగా అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతే ఎవరిది పోతుంది మన దేవాలయ ప్రతిష్టపోతుంది అది గమనించండి ముందుకు రండి వస్తారంటే వెల్కమ్ చేస్తున్నాము ఒక వర్కింగ్ కమిటీ ఫామ్ చేద్దాము దానికి మేము సిద్ధంగా ఉన్నాము కమిటీ తరఫున ఎవరు వస్తారు రండి మా కమిటీ సెక్రటరీ ఉన్నాడు ఇక్కడ ట్రెజరర్ ఉన్నాడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నాతో మాట్లాడాలని ఒక ఇబ్బంది అనిపిస్తే వీళ్ళతో చెప్పండి కమిటీ ఫామ్ చేసుకుందాం అన్ని విధాల మన దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోదాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నేను శ్రీ సీతారామ దేవాలయ కమిటీ అకౌంటెంట్ని ట్రెజరర్ని అందరూ మన కాలనీ వాట్సాప్ గ్రూప్లో గత పది రోజుల నుంచి జరుగుతున్న ప్రచారాలు చూస్తున్నారు కొంతమంది ఇంటెన్షనల్గా కాలనీ టెంపుల్ గురించి టెంపుల్ కమిటీ గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే రెండు వేల పన్నెండులో ఈ టెంపుల్ కమిటీ ఫామ్ అయింది ఒక చిన్న గదిలాగా ఉన్న గుడిని మనం ఈరోజు ఇంత పెద్ద గుడిగా డెవలప్ చేసుకున్నాం ఇది అందరి సహకారంతో అందరి దాతలతో సాధ్యమైంది ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము సేవ చేస్తామని వస్తున్నారు మేము కాదంటలేదు అందరిని కలుపుకొని పోతాం ఈ రోజున రెండు వేల పన్నెండులో ఒక రిజిస్టర్డ్ బాడీ ఫౌండర్ బాడీ అని ఒక ఏడుగురు మంది సభ్యులు రిజిస్టర్ అయ్యారు తర్వాత అందరిని కలుపుకొని ఈ రోజున ఒక పదిహేడు పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నారు మన ఎవరైతే వాలంటరీగా వచ్చి మేము సేవ చేస్తామంటున్నారో అందరికి అవకాశం ఇస్తూ అందరిని కలుపుకొని ఈ గుడి అభివృద్ధికి పాటుపడుతున్న వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు రోజున కూడా ఎవరైనా కాలనీ సభ్యులు కాలనీ టెంపుల్లో ఏదన్నా చేయాలి కార్యక్రమం అని ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మాతో కలిసి చేస్తామంటే మాకేం అభ్యంతరం లేదు కలుపుకొని పెడతాము తర్వాత ఈ వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం ఏంటంటే ఈ ఈ టెంపుల్ ఆదాయ ఆదాయాలు మిస్యూజ్ అయినాయి అన్నట్టుగా చెప్తున్నారు గత రెండు మూడు మీటింగ్లలో కూడా అందరికీ ఆదాయ వ్యయాలు చూపించడం జరిగింది తర్వాత ఎవరైనా ఏదన్నా ఒకవేళ ఈ ఆదాయాలు ఏదన్నా గనక మిస్యూజ్ అయినాయి అని నిరూపించగలిగితే ఒక రూపాయి మిస్యూజ్ అయితే పది రూపాయలు చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది ఈరోజు కూడా ఎవరైనా సరే ఒక రూపాయి మిస్యూజ్ అయిందని నిరూపించగలిగితే మేము మా తరపు నుంచి పది రూపాయలు ఇస్తాం టెంపుల్కి అలాగా అలా కాకుండా ప్రతిష్ట దిగజార్చే వ్యక్తిగతంగా గుడి ప్రతిష్ట దిగజార్చడం అనేది మంచి పద్ధతి కాదు మీరు నిరూపించగలిగితే నిరూపించండి పది రూపాయలు కట్టివ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం తర్వాత ఆదాయ వ్యయాలు పక్కన పెడితే గుడి కమిటీ రీషఫుల్ అని చాలామంది తిరుగుతున్నారు రీషఫుల్ అనేది చక్కగా కూర్చొని మంచి వాతావరణంలో చర్చించుకొని చేయాల్సిన పని ఇలా హడావుడిగా గొడవలు పడతా చేసుకునేది మంచి కార్యక్రమం కాదు ఏదైనా ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే వచ్చి మాతో చర్చించండి మేము అందరితో మాట్లాడుకొని అందరినీ కలుపుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం అందరికీ నమస్కారం వాయిస్ కృష్ణ అందరికీ నమస్కారం మన సాయి మారుతి నగర్ గోండుపల్ లో ఏం చేసినటువంటి శ్రీ సీతారామాంజన స్వామి దేవాలయం నుండి ఈ యొక్క ఎస్పీటీ ఈరోజు అరేంజ్ చేయడానికి కారణం ఏంటంటే శ్రీ సీతారామాంజనీయ స్వామి దేవాలయం ఏదైతే మన సాయిమార్తి నగర్లో ఉన్నదో ఆ దేవాలయం గురించి కొందరు వ్యక్తులు కావాలని కొన్ని అసత్య ఆరోపణలు ఈ ఫేక్ న్యూస్తో జనాలని కొంచెము కన్ఫ్యూజ్ చేసి దేవాలయ ప్రతిష్టను మరియు దేవాలయ కమిటీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు ఆ విషయంలో కొంచెం క్లారిఫై చేయడానికి అని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళంతా మా కమిటీ సభ్యులు నేను సత్యనారాయణ రాపోరు దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షుడిని అయితే దీనికి ముందు మన ఆరోపణలు అవన్ పక్కన పెడితే దీనికి ఈ దేవాలయ చరిత్ర గురించి కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలివైన వాళ్ళందరికీ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలామంది తెలియదు మా కాళ్ళు వాళ్ళు కావచ్చు పక్క కాళ్ళు కావచ్చు ఎవరైనా కానీ ఈ యొక్క దేవాలయ చరిత్ర అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటి అని అంటే మనకి పక్కన ఒక చిన్న రూమ్లో దేవ మందిరంలాగా ఉండే ఉన్నటువంటి దేవాలయాన్ని మనము ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసుకొని టూ థౌసండ్ ట్వెల్వ్లో ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఆ కమిటీ ఫామ్ చేసిన ఉద్దేశమే దేవాలయాన్ని ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలి దేవ ఉన్న దేవాలయాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి కాపాడుకుంటూ మనం ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలు అంటే దేవాలయం సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో దైవభక్తితోటి ఒక స్పిరిచువల్ వేలో మనం ఈ యొక్క దేవాలయ కమిటీని ఫామ్ చేసుకొని ఆ చిన్న మందిరాన్ని ఫస్ట్ కాపాడుకున్నాం కాపాడుకొని దాన్ని చేసుకుంటూ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు దాన్ని కాపాడుతూ పూజ కైంకర్యాలు చేసుకుంటూ పోతూ దాన్ని డెవలప్ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో ఒక ఐడియా వచ్చినప్పుడు ఒక ఆలోచన వచ్చినప్పుడు మన దేవాలయం కొత్తగా నిర్మించుకుందాము అంటే ఆ ఉన్న మందిరం ఏదైతుందో అది దేవల ఒక అదేంటిది ఆమోశాస్త్రం ప్రకారం లేదు అని చెప్పి మన సిద్ధాంతులు ఎవరు వచ్చినారో వాళ్ళ సూచన మేరకు ఈ యొక్క ఆవరణ ఏదైతుందో దేవాలయం పక్కన ఉన్నటువంటి ఆవరణ కూడా కలు కలుపుకొని ఏది పార్క్ ప్లేస్ అని చెప్పి ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ ఉండే ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ని ఒక కాలనీ మీటింగ్ పెట్టుకొని జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అయ్యి అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ కమిటీలోనే చంద్రబాడీ మీటింగ్లోనే ఒక రెజల్యూషన్ తీసుకున్నాం దేవాలయం మనం డెవలప్ చేసుకోవాలంటే ఈ పార్క్ ప్లేస్ కూడా కలుపుకుంటున్నా మనకు మన దేవాలయాన్ని మంచిగా నిర్మించుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ యొక్క దేవాలయాన్ని మనం నిర్మించుకోవాలి అని ఒక ఆలోచన చేసినాము చేసినప్పుడు ఒక కమిటీ ఏదైతే పామైనామో వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో ఆ కమిటీ మెంబర్స్ ఫస్ట్ కూర్చొని మేము మనం ఈ యొక్క కార్యక్రమం చేయగలమా దేవాలయ నిర్మాణం అంటే చిన్న విషయం కాదు ఒక నలభై యాభై లక్షలతో కూడుకున్నట్టు వ్యవహారం ఇది ఇది చేయగలమా మనం అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మేము మాకు మేము ఒక కమిటీ మెంబర్స్ ఎంత అయితే ఉంది పది మంది ఉన్నాము ఆ పది మంది ఫస్ట్ కూర్చొని చేయగలమా లేదని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏంటి మనం ఫస్ట్ మనం వాలంటీర్గా మనం ఎంత వేయగలం మనం మన దగ్గర నుండి ఎంత పండ్ తయారవుతుంది అని ఒక యొక్క ఎవరికి వాళ్ళు మన వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది అట్లా మా కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరం కలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఇక్కడ కూర్చున్న వాళ్ళతో పాటు ఇంకా కొందరున్నారు వాళ్ళు ప్రజెంట్ లేరు కానీ అందరం కలిసి అప్పటికప్పుడు మనం ఒక టెన్ ల్యాక్స్ మేము తయారు చేయగలిగినాం సో అప్పుడు హోప్ వచ్చింది మాకు ఓకే మనం దేవాలయం నిర్మించగలము ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం నిర్మించొచ్చిన ఒక హోప్ తోటి దేవాలయ నిర్మాణం చేపట్టినాము అంటే ఈ దేవాలయం నిలబడడానికి కారణము ఈ దేవాలయ కమిటీ సభ్యులే ఎవరైతే నిర్మాణ కమిటీ అని మనం అక్కడ బండ బండబెట్టినామో బండ మీద పేర్లు ఉన్నాయో ఆ నిర్మాణ కమిటీ సభ్యుల వల్లనే ఈరోజు ఈ యొక్క దేవాలను నిలబడ్డాయి నిలబడ్డ తర్వాత ఎవరెవరు మాట్లాడుతూ ఏదేదో అది దాని మీద అసత్త ఆరోపణలు చేసుకుంటూ పోతుంటాయి దేవాలను నిలబడి నిలబడటానికి కారణమైనటువంటి ఈ యొక్క అది మర్చిపోయి దాన్ని ఏదో రాజకీయం చేయాలి అని చెప్పి చిన్న చిన్న కణికి రాని విషయాలను పట్టుకొని ఎగ్జాంపుల్ ఏంది మధ్యలో ఒక అంతమందికి ఒక పంతులు ఉండే వేణు అనే ఒక పంతులు ఉండే ఆ పంతుల్ని మనము త్రీ ఇయర్స్ నుండి అతనే చేస్తున్నాడు ఎందుకు చేయాల్సి వచ్చింది దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్లో కమిటీకి ఇబ్బంది అనిపించినప్పుడు అతను చేసే విధానం నచ్చకపోయినా అతను చేసే కార్యక్రమాలు ఏవైతే నచ్చకపోయినా భక్తుల నుండి ఏమైనా కంప్లైంట్లు వచ్చినా మనం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది దానికి ఆయన చేసిన పని ఏంటంటే మాకు జపా